Audio Jungle.
రాష్ట్ర నాయీ బ్రాహ్మణ ఫెడరేషన్ అధ్యక్షులు గౌరవనీయులు గుండుపల్లి నాగేశ్వరరావు గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ నిమ్మయ్య గారు, అదేవిధంగా మన స్పెషల్ ఆఫీసర్ గారు, అదేవిధంగా ఆర్డీఓ పుల్లయ్య గారు, అదేవిధంగా తహసీల్దార్ గారు మోహన్ గారు, ఎండిఓ గారు కృష్ణకుమార్ గారు, వేదిక మీద ఉన్న మండల పార్టీ అధ్యక్షులు బుర్రికొండల గారు, వల్లి గారు, తిరుమల కుమార్ గారు, బుజ్జి గారు, అదేవిధంగా అమర్ గారు, ఇంకా ఇతర నాయకులు, ఈ కార్యక్రమానికి ఇతర శాఖల అధికారులు, జన్మభూమి కార్యక్రమానికి హాజరైన అధికారులు, జన్మభూమి కార్యక్రమానికి హాజరైన దాచేపల్లి పట్టణంలోని మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, 4.5 సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జరిగిన వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని మీ ముందు ఉంచి ఆ కార్యక్రమాల సంక్షేమ అభివృద్ధి ఫలాలు మీకు అందేలా జరుగుతున్నాయో లేదో మరి కార్యక్రమం అందరికీ కూడా మన 4.5 సంవత్సరాల అభివృద్ధిని చెప్పడం కోసం మనం ఈ జన్మభూమి కార్యక్రమాన్ని మనం ముఖ్యమంత్రి గారు పెట్టారు. ఈరోజు 175 నియోజకవర్గాల్లో దాదాపుగా అన్ని మండలాల్లో అన్ని గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని మనం పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాం. ఒకప్పుడు మనం ఆఫీసుల చుట్టూ తిరిగి పనుల కోసం పనులు చేయించుకునే వాళ్ళం. కానీ జన్మభూమి వచ్చిన తర్వాత ఇటు ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ అందరూ ప్రజల వద్దకే వచ్చి అక్కడే సమస్యల పరిష్కారం చేసి ప్రజల వద్ద కలిసి మరి ఆఫీసుకు రాకుండా అక్కడే పరిష్కారం చేస్తూ ఉన్నారు. అదే ఒక వినూత్నమైన కార్యక్రమం ఈ జన్మభూమి కార్యక్రమం. ఈ కార్యక్రమం మనం చూస్తే భారతదేశ రాజకీయాల్లో ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే అధికారుల్ని ప్రజాప్రతినిధుల్ని మొత్తం ప్రజల వద్దకు పంపించే కార్యక్రమంగా ఈ జన్మభూమి కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు ప్రవేశపెట్టారని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు రాష్ట్ర పరిస్థితులు ఒకసారి మనం చూస్తే 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆ రోజు మనకి 20,000 కోట్లు అప్పిస్తే ఒక రాజధాని లేని రాష్ట్రంగా మన ముందు ఈ రోజు మనకు ఆంధ్రప్రదేశ్ ఉంది. కానీ మనం 2014లో ఆ రోజు ఎన్నికలు వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం మొత్తం కూడా ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 9 సంవత్సరాలు అనుభవజ్ఞుడైన ఒక ముఖ్యమంత్రి chandrababu naidu గారు అయితేనే ఈ రాష్ట్రం అభివృద్ధిలో చెందుద్దని చెప్పి కూడా 2014లో తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారు. ముఖ్యమంత్రిగా నారా chandrababu నాయుడిని ఎన్నుకున్నారు. కానీ మనం చూస్తే డబ్బులు లేవు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనేది కూడా మనం అనుకున్నప్పుడు ఒక అనుభవ ముఖ్యమంత్రి మన రాష్ట్రానికి ఉంటే ఏ విధంగా మేలు జరుగుతుందో ఈరోజు మనం చూసాం. ఒక మన గురజాల నియోజకవర్గానికి చూస్తే దాదాపు 1500 కోట్ల రూపాయలకు పైగా నిధులు వివిధ శాఖల ద్వారా మన నియోజకవర్గానికి వచ్చినాయి. మన దాచేపల్లి మండలం కూడా మనం చూస్తే ప్రతి ఒక్క పని ఈ దాచేపల్లి మండలంలో దండవాగు లిఫ్ట్ ఇరిగేషన్ కట్టినా మనమే కట్టినాం, నాగులేరు బ్రిడ్జి కట్టినా మనమే కట్టాం. పుష్కర ఘాట్లు బ్రహ్మాండంగా ఇప్పుడు పొందుగుల కానీ, రామాపురం కానీ, భట్రుపాలెం కానీ, కాట్రపాడు కానీ, తంగెడ కానీ ఒక మండలంలోనే 5 పుష్కర ఘాట్లు కట్టి బ్రహ్మాండంగా రోడ్లు వేసి మనం పుష్కరాలు మనం చేశాం. అదేవిధంగా దాచపల్లి తంగెడ 15 కోట్ల రూపాయలతోని ఆ రోడ్డు కూడా మనం బ్రహ్మాండంగా వేసాం. కాట్రపాడు రోడ్డు కానీ, ఇటు చూస్తే పెదగార్లపాడు, తెక్కలపాడు 4.5 కోట్ల రూపాయలతోని రేపే దానికి కూడా శంకుస్థాపన కార్యక్రమాన్ని కూడా పెట్టాం. ఇదే కాకుండా ఈరోజు దాచపల్లి మండలంలో అన్ని గ్రామాల్లో కూడా, ఇటు నడికుడి పంచాయతీ కావచ్చు, దాచపల్లి పంచాయతీ కావచ్చు, ప్రతి పంచాయతీలో కూడా ఏ గ్రామంలో చూసినా అభివృద్ధి కార్యక్రమాలు. చిన్న గ్రామానికైతే 4 కోట్లు, పెద్ద గ్రామానికైతే 40 కోట్ల రూపాయలు ప్రతి గ్రామాన్ని కూడా ఇచ్చి ఈరోజు గ్రామాలను సస్యశ్యామలం చేసింది ఈ ప్రభుత్వం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనం ఒకసారి చూద్దాం, దాచపల్లి పట్టణాన్ని మనం తీసుకుంటే 40 సంవత్సరాల్లో కూడా లేని నిధులు ఈ 4 సంవత్సరాల్లో మనం దాచపల్లి పట్టణానికి ఈరోజు తీసుకొచ్చాం. ఒకప్పుడు మనం చూస్తే 2014కు ముందు, అంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇక్కడ 1266 పెన్షన్లు ఉండేవి. అంటే 200 రూపాయలు పెన్షన్ ఇస్తే 91,000 రూపాయలు నెలకి మనం పెన్షన్లకు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు మనం చూస్తే 1685 మందికి 15,41,000 రూపాయలు ప్రతి నెల దాచపల్లి పట్టణంలో మనం పెన్షన్లు ఇస్తా ఉన్నాం. 91,000 ఎక్కడ, 15.5 లక్షలు ఎక్కడ, మీరు చూడండి ఎన్ని రెట్లు మనం పెన్షన్లు ఇస్తా ఉన్నామో ఒకసారి మిమ్మల్ని అందరినీ కూడా అర్థం చేసుకోమని చెప్పి కూడా కోరుతా ఉన్నాను. అదే కాకుండా ఈరోజు స్వచ్ఛ భారత్ కింద మనం చూస్తే 980 లెట్రిన్స్కి 1,51,17,000 రూపాయలు అది కూడా మనం ఇచ్చాం. తర్వాత ఇదే స్కూల్లో మరి మనకి ఎడ్యుకేషనల్కి బిల్డింగ్స్కి మనం చూస్తే 1,20,00,000 రూపాయలు దీన్ని కూడా మనం ఇచ్చాం. అదేవిధంగా ఆదరణ 2 టూల్స్ కింద 75 మందికి 21 లక్షలు ఇచ్చాం. చంద్రన్న బీమా 104 మందికి 45 లక్షల రూపాయలు ఇచ్చాం. స్త్రీనిధి కింద 218 మందికి 2,64,00,000 రూపాయలు ఇచ్చాం. పసుపు కుంకుమ కింద 1,10,00,000 ఇచ్చాం. అదేవిధంగా ఇక్కడ మన రోడ్స్ చూస్తే ఈరోజు 10 కోట్ల రూపాయలతోని ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఫ్లడ్స్ వచ్చినప్పుడు మన గ్రామానికి వస్తే ఆ రోజు నేను అడిగాను, మన నాయకులు అందరూ అడిగారు. ఆ రోజు ఫ్లడ్స్ వచ్చి రోడ్ల కోసం మనం 10 కోట్లు అడిగితే 10 కోట్ల రూపాయలు ఇచ్చారు. ఈరోజు దాచపల్లి పట్టణంలో బ్రహ్మాండంగా సిమెంట్ రోడ్లు వేస్తా ఉన్నాం. అదే కాకుండా ఈరోజు మెయిన్ రోడ్డు కూడా మనం ఆర్ఎన్బి రోడ్లో అది కూడా సిమెంట్ రోడ్డుకి అది కూడా మనం శంకుస్థాపన చేసుకున్నాం. పుష్కరాల టైంలో 1,55,00,000తోని బైపాస్ రోడ్డు వేశాం. మన గ్రామం నుంచి పై గ్రామాలకు వెళ్ళాలంటే రోడ్డు లేకపోతే ఆ రోజు పుష్కరాల నిధులతోని మనం ఆ రోడ్డు కూడా మనం వేయటం జరిగింది. మొత్తం 20 కోట్లతోని సిమెంట్ రోడ్లు కూడా ఇప్పుడు పూర్తవుతా ఉన్నాయి. ఏపీ మోడల్ స్కూల్ కి 20 లక్షలు ఇచ్చాం. ప్రహరీ గోడలకి, కాపు కళ్యాణ మండపానికి ఎక్కడ పల్నాడులో ఎక్కడ లేని విధంగా దాచేపల్లిలో ముఖ్యమంత్రి గారు 50 లక్షల రూపాయలు కాపు కళ్యాణ మండపానికి కూడా దానికి కూడా నిధులు ఇచ్చారు. అదేవిధంగా షాదీఖానాకి కోటి రూపాయలు షాదీఖానాకి కూడా మనకి నిధులు ఇవ్వడం కూడా జరిగింది. చర్చీల నిర్మాణానికి 30 లక్షల రూపాయలు చర్చిల నిర్మాణానికి ఇచ్చాం. అదేవిధంగా హౌసింగ్ డిపార్ట్మెంట్ చూస్తే దాదాపు 10 కోట్ల 66 లక్షల నిధులు కూడా మనం ఇచ్చాం. దాదాపు 2000 మందికి ఈ నెలాఖరులో దాచేపల్లి పట్టణంలో ఎవరైతే నిరుపేదలైన పేదవాళ్ళు ఉన్నారో కులాలతోని సంబంధం లేకుండా, పార్టీలతోని సంబంధం లేకుండా 2000 మందికి నెలాఖరులో ఇళ్ల స్థలాలు ఇవ్వబోతా ఉన్నామని చెప్పి కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వం పేదవాళ్ళని చూసింది తప్పితే ఎక్కడ కూడా పార్టీలు చూడదు. అందుకే అది కూడా మీరు గమనించి ఒకసారి లిస్టు చూసుకొని ఎవరైనా దాంట్లో ఇళ్ల స్థలాలు లేకపోతే మళ్ళీ కూడా అప్లై చేసుకోండి, వాళ్ళకు కూడా ఇస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదే కాదు, ఈరోజు ముఖ్యమంత్రి గారు బీసీ కులాల కోసం, బీసీ పిల్లల కోసం మరి BC welfare residential school and hostel 40 కోట్ల రూపాయలతోని మన పల్నాడులో ఏకైక స్కూల్ మన దాచేపల్లి పట్టణంలో ఇచ్చారు. 40 కోట్లతోని ఇచ్చారు. అంటే మొత్తం మన దాచేపల్లి పట్టణంలో చూస్తే 80 నుంచి 90 కోట్ల రూపాయల నిధులు ఒక దాచేపల్లి పట్టణంలోనే మనం 4 ఏళ్లలో తెచ్చామంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి, ఎన్ని మండలాలు ఉన్నాయి, ఎన్ని లక్షల కోట్ల రూపాయల నిధులు ఈ రోజు మన ప్రభుత్వం మన కోసం ఖర్చు పెడుతుందో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. 2014 ఎన్నికల్లో ఆ రోజు మనం నరేంద్ర మోడీ గారితో పొత్తు పెట్టుకున్నాం. ఒక కొత్త రాష్ట్రం, గత ప్రభుత్వాలు మోసం చేసినాయి, ఈ ప్రభుత్వం మనకు న్యాయం చేసిందని చెప్పి అనుకుంటే ఈయన కూడా తిరుపతి వెంకన్న సాక్షిగా బ్రహ్మాండమైన రాజధాని కడతానని చెప్పారు. ఢిల్లీ కన్నా పెద్ద రాజధాని కడతామని చెప్పారు. పరిశ్రమలు తెస్తామన్నారు, పెద్ద పెద్ద మాటలు చెప్పారు. మనం రాజధానికి శంకుస్థాపన కార్యక్రమానికి పిలిస్తే ప్రధానమంత్రి గారిని ఈయన వచ్చి చాలా పెద్ద ఎత్తున మనకి నిధులు ఇస్తారు, రాజధానికి డబ్బులు ఇస్తారు, పరిశ్రమలు ఇస్తారు, అదేవిధంగా స్పెషల్ స్టేటస్ ఇస్తారని చెప్పి మనం అనుకుంటే బ్రహ్మాండంగా ఫ్లైట్ లో దిగి నెత్తి మీద నీళ్లును సున్నం అవన్నీ పెట్టుకుని వచ్చాడు, మట్టి పెట్టుకుని వచ్చాడు. మట్టి నీళ్లు పెట్టుకుని వచ్చిన ఈ ప్రధానమంత్రిని ఏమనాలో మీరు చెప్పాలి. ఎందుకంటే మన ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కేంద్ర సహాయం అవసరం. కానీ కేంద్రం ఈరోజు ఎక్కడ పట్టిసీమకు నిధులు ఇవ్వలేదు, పోలవరానికి నిధులు ఇవ్వలేదు. పరిశ్రమలు మన రాష్ట్రంలో మన సొంత శక్తితో మన ముఖ్యమంత్రి గారు తెస్తా ఉంటే ఆంధ్ర రాష్ట్రానికి రాకుండా అడ్డుకుంటున్న ప్రధానమంత్రి ఎవరైనా ఉన్నారంటే నరేంద్ర మోడీ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. పరిశ్రమలు రాకుండా అడ్డుకుంటున్నారు, డబ్బులు ఇవ్వట్లేదు, సాగునీటి ప్రాజెక్టులు పూర్తిగా ఇవ్వకుండా అడ్డుకుంటున్నారు. అన్ని అడ్డుకుంటే ఈరోజు ముఖ్యమంత్రి గారు మరి ఎన్డీఏ నుంచి బయటకు వచ్చారు. బయటకు వచ్చి మన ఆంధ్ర రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయాన్ని ఎలుగెత్తి చాటారు. భారతదేశ రాజకీయాల్లో ఏదైతే ప్రధాన పార్టీలు ఉన్నాయో ఆ పార్టీల దగ్గరికి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ జరుగుతున్న అన్యాయాన్ని ఒకసారి ఎలుగెత్తి చాటితే ఈరోజు సాక్షాత్ ప్రధానమంత్రి మన ముఖ్యమంత్రి గారి మీద ఎదురుదాడి చేస్తా ఉన్నారు. అది మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం జరిగిన అన్యాయాన్ని మాత్రమే మనం చెబుతా ఉన్నాం, కానీ ఏం చేయాలో చెప్పాల్సిన ప్రధానమంత్రి, ఏం చేయలేకపోయానో చెప్పాల్సిన ప్రధానమంత్రి మన ముఖ్యమంత్రి గారి మీద ఎదురుదాడి చేయటం ఎంతవరకు సబబో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒకసారి మనం రాజకీయాలు తీసుకుందాం. chandrababu naidu గారు 1995లో మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయ్యారు. 1996లో యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్ గా ఆ రోజు దేవగౌడ గారిని ప్రధానమంత్రి చేశారు. నేను కూడా ఢిల్లీలో ఉన్నాం ఆ రోజు. ఆ రోజు అందరూ జ్యోతిబసు గారు కానీ, రాజా గారు కానీ, జాతీయ నాయకులు మొత్తం కూడా ప్రధానమంత్రిగా మీరు తీసుకోండి అని చెప్పి chandrababu naidu గారిని అడిగితే 96లో నాకు నా ఆంధ్ర రాష్ట్రం ముఖ్యం తప్పితే నాకు ప్రధానమంత్రి పదవి ముఖ్యం కాదు అని చెప్పి ఆ రోజు వదులుకున్న వ్యక్తి chandrababu naidu గారు. మోడీ గారికి ఒకటే చెప్తా ఉన్నాను, 2014లో నువ్వు ప్రధానమంత్రి కావాలనుకుంటే chandrababu naidu గారు నీకన్నా 18 సంవత్సరాల ముందే 1996లోనే ప్రధానమంత్రి అయ్యేవారని గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. అందుకే ఆ రోజు యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్ గా ప్రధానమంత్రిని చేశారు. గుజ్రాల్ గారిని ప్రధానమంత్రి చేశారు, దేవగౌడ గారిని చేశారు. 99లో ఎన్డీఏ కన్వీనర్ గా నుండి చిన్న వయసులో వాజ్పేయి గారిని ప్రధానమంత్రి చేశారు. అదేవిధంగా ఏపీ అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతిని చేసిన వ్యక్తి chandrababu naidu గారు. ఆయన ఏదో మాట్లాడుతూ ఉన్నారు, జాతీయ పార్టీలో ఉండి ఎవరు దయవల్లో ఈరోజు ప్రధానమంత్రి అయిన వ్యక్తి ఆంధ్ర రాష్ట్రం మీద విషం కక్కుతా ఉంటే ఆ వ్యక్తికి మన రాష్ట్రంలోని ప్రతిపక్షాలు సహకరిస్తా ఉన్నాయి. అది ఎంతవరకు సమంజసం అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆంధ్ర వ్యతిరేక పార్టీ టిఆర్ఎస్ పార్టీ. ఈరోజు మనం లోక్సభలో స్పెషల్ స్టేటస్ కోసం మనం పోరాడుతూ ఉంటే, మన ఎంపీలు పోరాడుతూ ఉంటే టిఆర్ఎస్ ఎంపీలు మనల్ని అడ్డుకున్నారు. రోజు కేసీఆర్ ఆంధ్ర ప్రజల్ని తిట్టిన తిట్టు తిట్టకుండా తిడతాడు, ఆంధ్ర ప్రజల్ని మీద నోరు బారేసుకుంటాడు, మన ముఖ్యమంత్రి గారి మీద నోరు బారేసుకుంటాడు. అటువంటి టిఆర్ఎస్ పార్టీ మొన్న ఎన్నికల్లో గెలిస్తే ఇక్కడ ప్రతిపక్ష పార్టీలు సంబరాలు చేసుకుంటారు, ఇక్కడ టపాసులు కాలుస్తారు, ఫ్లెక్సీల్లో వాళ్ళ ఫోటోలు వేసుకుంటారు. ఇదేంటో మీరే ఆలోచించాల్సిన అవసరం ఉంది.
ఇక్కడ ఆంధ్రుల ఆత్మ గౌరవాన్ని కాపాడేది తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి chandrababu naidu గారు. కేంద్రం మీద పోరాడుతా ఉన్నారు నిధుల కోసం, ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం కేంద్రంతో పోరాడుతా ఉన్నారు. ఒక పక్క తెలంగాణతో మనం పోరాడుతుంటే తెలంగాణలో ఆంధ్ర వ్యతిరేక పార్టీ గెలిస్తే ఇక్కడ ప్రతిపక్షాలు సంబరాలు చేసుకుంటే ఇది దేనికి సంకేతం ఒకసారి ఆలోచించాలి. వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో గెలిస్తే ఇక్కడ సంబరాలు చేసుకునే పార్టీలు మొత్తాన్ని కూడా తెలంగాణ తరిమి కొట్టాల్సిన అవసరం వచ్చే ఎన్నికల్లో మీ మీదనే ఉంది అని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అందుకే ఒక పక్క అధికారులు, ఒక పక్క ప్రజాప్రతినిధులు, ఒక పక్క ప్రజలు, అందరం కూడా మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. ఒక పసిగుడ్డు లాంటిది మన రాష్ట్రం, ఒక చిన్న పిల్ల లాంటిది మన రాష్ట్రం. చిన్న పిల్ల లాంటి రాష్ట్రాన్ని, పసిగుడ్డు లాంటి రాష్ట్రాన్ని చిన్నగా దెబ్బతినకుండా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ అభివృద్ధి పథంలో ముఖ్యమంత్రి గారు తీసుకెళ్తా ఉంటే విషం చిమ్ముతా ఉన్నారు కొన్ని రాజకీయ పార్టీలు, విషం చిమ్ముతా ఉన్నారు కొన్ని ప్రధాన పార్టీలు, వ్యక్తులు. ఇదంతా కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు కోరుకునేది ఒకటి, ఈరోజు ప్రతి గ్రామంలో, ప్రతి ఇంట్లో, ప్రతి వ్యక్తికి ఏదో ఒక బెనిఫిట్ రావాలి ప్రభుత్వం నుంచి. అది రేషన్ కార్డు కావచ్చు, లేకపోతే చంద్రన్న బీమా కావచ్చు, చంద్రన్న పెళ్లి కానుక కావచ్చు, పెన్షన్ కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, డ్వాక్రా రుణమాఫీ కావచ్చు, లేదా పసుపు కుంకుమ కార్యక్రమం కావచ్చు, హౌసింగ్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, కరెంటు కావచ్చు, ఏదన్నా కావచ్చు. ఈ పథకాలు మనం ఇచ్చే అన్ని పథకాలు కూడా ప్రతి ఒక్క ఇంట్లో సామాన్యుడికి అందాలన్నదే ముఖ్యమంత్రి గారి జయం. కానీ ఇక్కడ రాజకీయాలు చూస్తే చాలా భిన్నంగా ఉన్నాయి. ఇష్టారాజ్యంగా నోరు బారేసుకోవటం, అభివృద్ధిని అడ్డుకోవటం, ఇవన్నీ కూడా మనకి ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. అందుకే నేను విజ్ఞులైన ప్రజల్ని నేను కోరుకునేది, ఎన్నికలు ఎప్పుడు వస్తారు కొంతమంది, వాళ్ళకి అనుభవం లేదు. మనం కులాలను అడ్డం పెట్టుకోను, మతాలను అడ్డం పెట్టుకోను, మనం ఎన్నికలకు పోతే అభివృద్ధి ఆగిపోద్ది. మనం ఎక్కడెక్కడ అభివృద్ధి ఆగిపోయి ఎప్పుడు కూడా మనం ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందదు. అందుకనే విజ్ఞులైన ప్రజల్ని నేను కోరుకునేది, ఈరోజు మనకున్న రాజకీయ పార్టీల్లో ఎవరు అనుభవజ్ఞుడైన నాయకుడు ఉన్నారు? ఎవరు మీకు అనుభవజ్ఞుడైన నాయకుడు? ఇవాళ రాజకీయ పార్టీలు రెండో మూడో ఉన్నాయి. ఆ పార్టీ అధినేతలు ఎవరు? ఎవరికి అనుభవం ఉంది? ఆంధ్ర రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు ఎవరు, ఈరోజు 4.5 సంవత్సరాలు ఎవరు అభివృద్ధి చేశారు? ఎవరు రాజధాని కడతా ఉన్నారు? 13 జిల్లాల్లో రాజధాని మా జిల్లాలో కట్టండి అని అడిగితే కాదు, గుంటూరు జిల్లాలో రాజధాని కడతానని చెప్పిన వ్యక్తి chandrababu naidu గారు కాదా అని నేను అడుగుతా ఉన్నాను.
అది మన గర్వకారణం కాదా అని అడుగుతా ఉన్నాను. మన పల్నాడు ప్రాంతానికి, మన పల్నాడు పక్కనే రాజధాని కడుతున్న తెలుగుదేశం ప్రభుత్వం, దాని అధినేత chandrababu naidu గారు ఈరోజు మన కోసం, మన భావి తరాల కోసం, మన పిల్లల కోసం ఈరోజు హైదరాబాద్ తలదాన్ని రాజధాని మనం కట్టాలంటే మనం chandrababu naidu గారికి మద్దతు ఇవ్వకుండా ఎవరో దిక్కు దివాణం లేని రాజకీయ పార్టీలకి, అనుభవం లేని రాజకీయ పార్టీలకి మనం ఏ విధంగా మద్దతు ఇస్తామో చెప్పాల్సిన అవసరం, బాధ్యత మేమే లేదా నేను అడుగుతా ఉన్నాను. చెప్పాల్సిన అవసరం కూడా మేమే ఉంది. కాబట్టి ఈరోజు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈరోజు అభివృద్ధి ధ్యేయంగా పనిచేసే తెలుగుదేశం ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని ఈరోజు అన్ని విధాలుగా ఆదరించాలా, ఆశీర్వదించాలా, అభినందించాల్సిన అవసరం మనందరి మీద ఉందని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. అందుకే ఈరోజు ఈ నియోజకవర్గ అభివృద్ధి నా ధ్యేయంగా పనిచేస్తా ఉన్నాను. నా సహచరులు అందరూ ఉన్నారు, నాయకులందరూ, వాళ్ళందరి మద్దతుతోని, ప్రజల ఆశీర్వాదంతోని ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఒక పక్క ప్రభుత్వ కార్యక్రమాలు, ప్రభుత్వం ఇచ్చే అభివృద్ధి నిధులు చేసుకుంటూ సొంతంగా కూడా అనేక కార్యక్రమాలు మనం ఈ 4 సంవత్సరాల్లో చేశాం. ఒక పక్క చెల్లెమ్మలకి 3000 మందికి సీమంతం కార్యక్రమం చేశాం సొంతంగా, 7000 జంటలకి షష్ఠి పూర్తి చేశాం. అదేవిధంగా దళిత తేజంలో చూస్తే 35,000 మందికి దళిత తేజంలో మనం ఆదరించాం. దళిత తేజం కార్యక్రమాల్లో దాదాపు 58,000 మందికి మనం పసుపు కుంకుమ ద్వారా డ్వాక్రా చెల్లెమ్మలకి, అక్కలకి మనం ఆదరించాం, చీర సార పెట్టి అభినందించాం. ఇవన్నీ కూడా వ్యక్తిగతంగా చేశాం. దీన్ని కూడా విమర్శిస్తా ఉన్నారు ప్రతిపక్ష పార్టీలు. ఎందుకంటే వాళ్ళకి చేయటం చేత కాదు. చేసే వాళ్ళు చూస్తే కడుపు మంట, కళ్ళు వేడెక్కిపోతాయి, కళ్ళల్లో కొంత నిప్పులు కురిపిస్తూ ఉంటారు. మంచి మనసు ఉండాలి మనుషులకి. మనం తిన్నా తినకపోయినా మనం పక్కన ఉన్నవాడికి, మన ఎదుట ఉన్నవాడికి సహాయం చేసే మంచి గుణం మనకి ఇవ్వాలి ఆ భగవంతుడని మనం ఎప్పుడు కూడా కోరుకోవాలి. ఎప్పుడు కూడా ఎదుట మనం బాగుండాలి, ఎదుటివాడు బాగుండాలనే వాడికి ఆ దేవుడు ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఎప్పుడు కూడా ఎదుటివాడు బాగుండకూడదు, నేను బాగుండకూడదు, నేను ఎప్పుడు ఎదుటివాడిని విమర్శిస్తాను, ఎప్పుడు కూడా నా కళ్ళలో నిప్పులు పోసుకుంటానంటే నీ బతుకంతా నీ కళ్ళలో నిప్పులు పోసుకోవడమే, నీకు అదో పాదాలను తప్పితే నీకు ఎదుగుదల ఎప్పుడు ఉండదు ఏ రాజకీయ నాయకుడు కూడా. అది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. చాలా మంది ఏదో భయపడితే భయపడతారనుకుంటారు, విమర్శిస్తే నేనేదో వెనక్కి తగ్గుతాననుకుంటారు. చాలా మంది చూశాను నా 25 ఏళ్ల రాజకీయ చరిత్రలో మీలాంటి వాళ్ళని చాలా మందిని చూశాను, మీలాంటి ప్రతిపక్షాలని చాలా మంది చూశాను. మీరు రెచ్చగొట్టినా, మీరు ఎన్ని మాట్లాడినా నా ప్రజల కోసం, నా అక్క చెల్లెళ్ళ కోసం, నా అన్న తమ్ముళ్ళ కోసం పట్టుదలతో పనిచేస్తాను తప్పితే వెనక్కిపోయే సమస్య లేదని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. రాబోయే ఎన్నికల్లో ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసే బాధ్యతను నేను తీసుకుంటాను. మరలా వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం, ఇక్కడ గెలిచేది మనమే గెలుస్తాం. ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అధికారుల సహకారం తీసుకొని అభివృద్ధి చేస్తాం. చెప్పండి, దాచేపల్లి మండలంలో అన్ని మేమే చేశాం. ఏ రాజకీయ పార్టీ అయినా మేమేమన్నా చేశాం ఒక్క పని అని చెప్పగలిగే దమ్ము ధైర్యం ఏ రాజకీయ పార్టీ కూడా లేదు. అన్ని చేయగలిగేది, చెయ్యబోయేది, చేసి చూపించేది కూడా మన ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, నారా chandrababu naidu గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇన్ని కోట్ల రూపాయల అభివృద్ధి నిధులు ఈరోజు మనకి ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇంకా ఏమైనా సమస్యలున్నా వాటిని కూడా మనం పరిష్కారం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాచేపల్లి పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసే బాధ్యతను కూడా మనం తీసుకున్నాం. ఒక్కొక్క డ్రింకింగ్ వాటర్ కూడా ఏ సమస్య లేకుండా మనం అన్ని విధాలుగా కూడా దాన్ని కూడా మనం నిధులు కోటి రూపాయలు నిధులు ఇచ్చాం. ప్రతి ఇంటికి కూడా కుళాయి ఉండాలనే ఉద్దేశంతో దాన్ని కూడా మనం చేస్తా ఉన్నాం. ఈ మధ్యనే వాటర్ గ్రిడ్ కింద 200 కోట్ల రూపాయలు కూడా మనకి ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు ఇచ్చారు. దాన్ని కూడా త్వరలోనే మొదలు పెడతామని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ ఈ జన్మభూమి కార్యక్రమానికి ఇచ్చేసి వేదిక మీద ఆసీనులైన పెద్దలకి, ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి.
దయచేసి ఎవరు
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.